తిక్కారెడ్డి గారు చెప్పినట్టు ఇవన్నీ క్లియర్గా ప్రభుత్వ బాధ్యత, ఎన్నికల కమిషన్ యొక్క బాధ్యత, వాళ్ళ విధులు వాళ్ళు పాటించాలి. ఎందుకంటే ఇది తిక్కారెడ్డి చెప్పింది, ఎందుకంటే కొన్ని అనుమానాలు వస్తున్నాయి. నిన్న జరిగినటువంటి ఎన్నికల్లో 13వ తారీఖు ఎన్నికలు జరిగాయి. ఎక్కడైతే ఎన్నికలు జరిగాయో కొన్ని ఏరియాలలో వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల క్యాండిడేట్లే చొరబడి దౌర్జన్యంగా ఈవీఎంల యొక్క దాన్ని కూడా పగలగొట్టడం జరిగింది 7 సార్ల మాచర్ల నియోజకవర్గం కొన్ని నియోజకవర్గాలలో. ఇటువంటి అధికారులు ఉన్నప్పుడు పబ్లిక్గానే పగలగొట్టి దుర్మార్గంగా చేశారు. ఈ దుర్మార్గంగా ఎందుకంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ఫ్రాక్షన్ రాజకీయాలకు పెట్టిన పెట్టు. ఎందుకంటే ఈయన ఏదైనా చేయగలుగుతాడు, ఒక సైకో ముఖ్యమంత్రి. ఇలాంటి వాళ్ళు ప్రభుత్వము చర్యలు జాగ్రత్తగా ఉండాలి. ఇటువంటి వాళ్ళు ఓడిపోతున్న భయంతో ఏదైనా అన్యాయం చేసే పరిస్థితి కానొస్తూ ఉంది. ఈ ప్రభుత్వం మీద మాకు నమ్మకం లేదు. అధికారులకు ఎన్నికల కమిషనర్ గారికి మేము విజ్ఞప్తి చేసేది ఏమంటే, ఇది జాగ్రత్తగా ప్రజలు ఓటు వేశారు, ప్రజాస్వామ్య పద్ధతిలో జరిగింది కాబట్టి దీన్ని ప్రజా సమస్యను దీన్ని ఇది చేయకుండా ఈ యొక్క బాక్సులు వెంటనే స్ట్రాంగ్ రూమ్ పెట్టాలి. ఎందుకంటే ఒక అనుమానం ఉంది మాకు, ఎన్నికల కమిషన్ ఎన్నికలు జరుగుతున్నప్పుడే పట్ట పగులే ఈవీఎంలు పగలగొట్టి దౌర్జన్యంగా 7 ఈవీఎంలు పగలగొట్టాడు మాచర్ల క్యాండిడేట్. అందుకే మాకు అనుమానం వస్తూ ఉంది. ఇమ్మీడియట్గా దీని మీద యాక్షన్ తీసుకోవాలి. దీన్ని కలెక్టర్ గారికి ఇప్పుడు తిక్కారెడ్డి కూడా మెమరాండం పంపడం జరుగుతుంది, ఎన్నికల కమిషనర్ గారు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విషయం రాష్ట్ర పార్టీ అధ్యక్షులు అచ్చెన్నాయుడుతో కూడా ఇప్పుడు తిక్కారెడ్డికి మాట్లాడినారు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరిగిండొచ్చు, సరే, ఏదేమైనా సరే ఈ ప్రభుత్వం మీద నమ్మకం లేదు. మా ఎన్నికల కమిషన్ మీద నమ్మకం ఉంది. ఎందుకంటే ఎన్నికల కమిషన్ ఇప్పుడు దీని మీద చాలా సీరియస్గా ఉంది. ఏ తప్పు చేసినా ఏ అధికారి కానీ, డీజీపీ కానీ, కలెక్టర్లు కానీ, ఎస్పీలు కానీ వదలకుండా తప్పు చేసిన వారి మీద చర్యలు తీసుకోవడము, ఇమ్మీడియట్గా యాక్షన్ జరుగుతున్నాయి. కాబట్టి దీని మీద కూడా వెంబటే యాక్షన్ తీసుకొని సపరేట్గా తిక్కారెడ్డి చెప్పినట్టు సపరేట్గా ఒక రూమ్ పెట్టి, స్ట్రాంగ్ రూమ్ పెట్టి ఇవన్నీ తరలించి ఈ న్యాయ పద్ధతులు ఎన్నికలు జరిగినాయి కాబట్టి తప్పకుండా ఇది చేసి చూపించాలి. ఎందుకంటే ఇలా కర్నూలు అసెంబ్లీ ఉంది, సుమారుగా 4000 ఓట్లు పైన ఇక్కడ 3500 ఎంతో పోలైనాయి. ఏ పొరపాటు జరిగినా ఏదైనా అయితే ఎవరికి ఇబ్బంది, మా పార్టీ ఇబ్బంది అవుతుంది. ఆ పరిస్థితి రాకుండా దీంట్లో పలానా పలాని పార్టీ అనకుండా అందరినీ సమానంగా చూసి న్యాయంగా ఈ యొక్క బాధ్యత తరలించి న్యాయం చేయాలని కోరుతున్నాం.